వన్డే ప్రపంచ కప్ ప్రత్యర్థి తిరుగులేని ఆస్ట్రేలియా. లక్ష్యం భారత జట్టు ఇప్పటి వరకు చూడనంతగా 339 పరుగులు. ఇప్పటి వరకు ఏ జట్టు ఇంత పెద్ద లక్ష్యాన్ని ఛేదించింది లేదు. దాంతో భారత్ జట్టు సెమీస్ గండం దాటడం కష్టమేనని క్రికెట్ పండితులు తేల్చేశారు. కానీ జెమీమా రోడ్రిగ్స్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసేసింది. లేడీ సెహ్వాగ్, షఫాలి విఫలమైనా భయపడలేదు. టాప్ బ్యాటర్ స్మృతి మంధాన తక్కువ స్కోర్కే ఆలౌట్ అయినా కంగారు పడలేదు. జెమీమా గట్టిగా నిలబడి భారత జట్టుని విజయ తీరాలకి చేర్చే వరకు పట్టు వీడలేదు. జెమీమా గెలిపించిన తీరుతో భారత జట్టు విజయం సాధించగానే మహిళా క్రికెటర్లందరూ మైదానంలో ఆనంద భాష్పాలు రాల్చారంటే ఈ గెలుపు ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. జెమీమాకి వరల్డ్ కప్లో చేదు అనుభవాలే ఉన్నాయి. తొలి 3 మ్యాచ్లలో 2 డకౌట్లు, మీడియాతో మాట్లాడినంతసేపు కూడా క్రీజ్లో నిలవడం లేదని ఎగతాళి మాటలు వినిపించాయి. ఆట కంటే పాటలు, డ్యాన్సులపైనే దృష్టి అంటూ ట్రోల్ చేశారు. కానీ జెమీమా కుంగిపోలేదు. తన ఆటతో భారత్ మొత్తం తనకి సలాం కొట్టేలా చేసింది.